నా ప్రయత్నం అంతా చేశాను, సఫలీకృతం కాల. అందుకే నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు తెలియదు. పిల్లల్ని సెటిల్ చేసేసిన తర్వాత ఒక 65 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా సన్యాసుల్లో కలిసిపోతాను, కాషాయ వస్త్రం ధరించేస్తాను. ధరించేసి హాయిగా కొంత డబ్బులు నా అకౌంట్లో వేసుకొని మిగతావన్నీ కుటుంబానికి రాసేసి ఏ అనాథ శరణాలయమో లేకపోతే సాధువులతోనో సర్వసంగ పరిత్యాగ్గా ఉందామని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు కాదు, 10 years బ్యాకే.
తానొకటి తలిస్తే.
నాకు ఎప్పుడు జీవితం మీద ఆశ లేదు, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్యలు అలాంటివి. మరి భగవంతుడు ఆ వెంకన్న స్వామి ఈ రకంగా కలుపుతాడని నేను అనుకోలే. మళ్ళీ
ఇది లైఫ్ లో ఎక్స్పెక్ట్ చేయని ఒక చాప్టర్ కదా.
నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇదంతా నేను ఊహించలే. 2021 22 వరకు లేదు, అది 22 ఎండింగ్ నుంచి 22 లేదు, 23 నుంచి స్టార్ట్ అయింది ఇది. ఈ ఎఫెక్ట్స్ అన్ని 23 జూన్ జూలై ఆగస్ట్ నెలలో స్టార్ట్ అయింది. సో ఇది భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, ఏంటి స్వామి ఇలా ఇది అన్నీ జరిగాయి, నేను ఎప్పుడూ అనుకోలేదు, నేను నమ్ముతాను స్వామిని, సో నా అనుకోలేదు ఏంది ఇలా జరిగింది, అంతా నీ దయ నీ లీల, ఓకే స్వామి నాకు చెప్పినట్టు అనిపించింది చేశాను అంతే. మనం కర్మ సిద్ధాంతం, కర్మ ఎలా ఉంటే మన చేత ఏది చేయబడితే అదే మనం చేయాలి. కృష్ణ భగవానుడు చెప్పాడు, నువ్వు చేయగలిగే పనుల గురించి మాత్రమే ఆలోచించు, నీ చేత నేను పనులు చేయిస్తుంటాను, అదే ఆలోచించు, దాని ఫలితాన్ని నువ్వు ఆలోచించక నీకు అర్హత లేదు అంటాడు కృష్ణ పరమాత్ముడు.
No expectations.
No expectations. ఆయన మన చేత చేయిస్తుంటాడు, మనం చేయాలి అంతే. ధర్మరాజుకి తనతో పాటు 5 అన్నదమ్ములకి జూదంలో ఆడి ఓడి, ద్రౌపదీదేవిని కూడా ఓడి, రాజ్యాన్ని కూడా ఓడి, అన్నీ పోయి ఆఖరికి అరణ్యవాసానికి 12 ఏళ్ళు, అజ్ఞాతవాసం 1 సంవత్సరం అనుభవించాడంటే 13 ఏళ్ళు. జూదం ఆడకూడదని ఆయనకి తెలీదా?
<chuckles>
రాజుగా తెలీదా? ధర్మరాజుగా తెలియని నీతుల? అన్ని నీతులు తెలిసినవాడు, కానీ జూదం ఆడకూడదని కూడా తెలుసు. ఇంతెందుకు, ప్రతి సమస్యలో కూడా కృష్ణ పరమాత్ముడికి సహకారం తీసుకున్నావే, బావా నేను ఆడొచ్చా జూదం అని అడిగావా? అడగలేదు. అడిగితే కృష్ణ పరమాత్ముడు వద్దనే చెప్తాడు, కానీ అడగలే నువ్వు, నీ బుద్ధి పుట్టలేదు బావకు అడగాలని. జూదం ఆడకూడదని తెలుసు కూడా ఆడి సర్వం కోల్పోయినావు, తెలుసు నీకు, కానీ ఎందుకు చేశాడో తెలుసా? విధి, కర్మ. ధర్మరాజు ఆడాల్సిందే, భగవంతుడు ఆడిస్తున్నాడు. కృష్ణ పరమాత్ముడు ఏమి అన్ని సందర్భాల్లో ఎదురుపడి ఎప్పుడెందుకు ఎదురుపడలేదు? పక్కన నిలబడ్డాడు, ఆయన కనబడకుండా ఉన్నాడు, ఆయన ఆడిస్తున్నాడు. నాటకం అది, జగన్నాటకం. జగన్నాటకంలో ధర్మరాజు ఆడనన్నా అవదు, ఆడాల్సిందే, పోవాల్సిందే, అది తప్పదు. అలాగే మన జీవితంలో కూడా అతనితో మనం పోల్చుకుంటే ఏమర్థం అవుతుందంటే, కథలో మహాభారతంలో అందరి జీవితాల్లో కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. నేను ఇది చేయకూడదు, నువ్వెవడో చేయకూడదు, నేను ఇది చెయ్యను, నువ్వెవడో, స్వామి చేయిస్తున్నాడు నీతో, చెయ్యి. రిజల్టా? రిజల్ట్ ఆయనే, రిజల్ట్ మనకు సంబంధం లేదు, ఫలితం అయింది, పని మంది. ఇదే కర్మ అంటే, ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
పురాణాల మీద చాలా గ్రిప్ ఉంది సార్ మీకు.
చెప్పాను కదా చదివానని.
కాదు, లైఫ్ లో దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక అదే ఒక హోటల్ రూమ్ కి వెళ్ళి ఒక బుక్ పట్టుకొని వెళ్ళిపోయి కూర్చోవడం అలవాటు అయిపోయినట్టుంది.
అవే నేను గుర్తుకు తెచ్చుకుంటా. అంతే. ఒక సంవత్సరం కాలం పాటు చదివాను మహాభారతం.
అబ్బా!
భయంకరమైన ధైర్యం వచ్చింది. ట్రై చేయమని చెప్తున్నాను అందరికన్నా. ఎవడికి కష్టం అనిపించినా సంస్కృత భాషలో వెళ్ళకండి, తెలుగు భాషలో చదువుకోండి, అర్థం చేసుకోండి. అర్థం.
సూపర్. సో మొత్తానికి ఆ జగన్ నాటకం గురించి చెప్పారు. మీ జగన్ నాటకం గురించి ఏమైనా చెప్తారా?
నా జగన్ నాటకం ఏంటి, స్వామి ఏం చేస్తున్నాడో మనకేం తెలుసు.
ఎందుకు పార్టీకి చాలా సేవలు చేశారు, పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా మీకు నచ్చలేదు అంటే అక్కడ తప్పు ఉంది అంటే ఖండించారు, విమర్శించారు. సడన్ గా పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు? I mean బయటకు ఎందుకు పంపించారు?
ఇప్పటికీ నాకు అర్థం కాని $1000 కోసం అదే, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు? కారణం ఏంటి చెప్తారు? వ్యక్తిగత కారణం అంటారు. ఈ కారణం తెలిసే 22లో కూడా తెలుసు, 23లో తెలుసు. తెలిసిన తర్వాత టికెట్ అనౌన్స్ చేశారు 23 ఏప్రిల్ 19వ తారీఖున. ఆ తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ నా నుంచి వాణి గారికి వెళ్ళింది, మళ్ళీ టికెట్ నాకు వచ్చింది. ఇవన్నీ తెలుసు. మరి అప్పుడే టికెట్ ఇవ్వకూడదు. రెండు, ఇంట్లో గొడవ జరుగుతున్నప్పుడు 24లోనే సస్పెండ్ చేయాలి. ఆ ఏప్రిల్లో ఎందుకు చేశారు? సుమారు 7-8 నెలల తర్వాత. సో వ్యక్తిగత కారణం పెట్టి సస్పెండ్ చేయటం ఏంటి? వ్యక్తిగత కారణాలు ఎవరికి లేవు? ఒకవేళ నాలాగే వ్యక్తిగత కారణాలు ఉండకూడదు రాజకీయాల్లో ఉంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక్కడు కూడా ఉండడే. అందరు షర్ట్లు ఇప్పితే మచ్చలే ఉంటాయి. మనందరం సర్వసంగ పరిత్యాగులం కాము, స్వర్గం నుంచి దిగిరాలేదు. ప్రతి ఒక్కడికి ఇన్ని మచ్చలు ఉంటాయి. నేను షర్ట్ ఇప్పి నా మచ్చలు చూపించాను, ఇంకెవడు చూపించలేదు. చూపించిన వాళ్ళందరూ అర్హులు, చూపించిన వాడు అనర్హుడా? నాకే అర్థం కాలే.
అది ఆయనకు కూడా తెలుసుగా.
తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో నేను ఒక్క మాట కూడా అందించుకోవాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడు గౌరవిస్తాను, ఆయన అంటే నాకు ఇష్టం. నేను వైఎస్ఆర్తో అడుగులేశాను. స్టూడెంట్ లీడర్ నుంచి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళటం నాకు అలవాటు. ఆయనే నాకు జిల్లాకు పరిచయం చేశాడు, ఆయనే ఇన్ఛార్జిని చేశాడు, ఆయనే టికెట్ ఇచ్చారు, ఆయనే జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేశారు. ఆయన మరణించిన తర్వాత నా రోజులు పాడైపోయినాయి, నేను దిక్కులేని వాళ్ళే అయిపోయాను. తర్వాత కుమారుడు వచ్చాడు, కుమారుడితో అడుగులేశాను. అడుగులేసిన తర్వాత ఆయన నాకు చల్లగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు, గౌరవించాడు, మంచి హోదాని కల్పించాడు, ఎమ్మెల్సీని చేశాడు. సాష్టాంగ ప్రణామం. జగన్మోహన్ రెడ్డి నేను ఒక్క మాట కూడా అనను, నా గుండెల్లో అది లేదు, రాదు. కాకపోతే మా జిల్లా ఉండే నాయకులు ఇదే ఛాన్స్, Duvvada Srinivasని ఇప్పుడు లేపకపోతే మరి లేపలేం అనుకున్నారు. ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ కలిపి నాటకాలాడి సార్ దగ్గర ప్రతిరోజు చెప్పించి, కోటరీతో చెప్పించి నన్ను సస్పెండ్ చేయించారు. ఇందులో రహస్యం మరేం లేదు. నా సస్పెన్షన్ కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మా జిల్లా నాయకులు.
కాదు సార్, ఇప్పుడు మీ గురించి ఆయనకు మొత్తం తెలుసు. ఎందుకంటే మాధురి గారి గురించి ఏమీ లేకముందు కూడా మీకు వాణి గారికి మధ్యన ఏం జరుగుతుందో ప్రతిదీ మీరు తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టారు. అండ్ ఎవరో ఒకళ్ళ ద్వారా ఆయన దాకా వెళ్ళింది. మీ ఫ్యామిలీని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి అంతా సెటిల్ చేసింది కూడా ఆయనే.
కానీ అప్పుడు రాని నెగటివిటీ మీ గురించి అంతా తెలిసిన ఆయనకి వీళ్ళేదో చెప్తే వినాల్సిన అవసరం ఏముంది?
అంతేనండి. రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే, మీరంటే నాకు గౌరవం, ఇష్టం. అక్కడ 10 మంది వచ్చి మిమ్మల్ని తీయకపోతే మేము ఉండము అనేటప్పుడు తప్పకుండా నా మనసుకు నచ్చని పనే నేను చేస్తాను. నాకు ఈయనంటే ఇష్టం లేదు, కానీ ఆయనకి నేను పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి కఠోరమైన పరిస్థితులు అలాగే ఉంటాయి. ఆయన వాళ్ళని పక్కన పెట్టవలసి వస్తుంది, కాని వాళ్ళు అయిన వాళ్ళని దూరం పెట్టాల్సి వస్తుంది, కాని వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఉంటే నేను అదే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన అపోజిషన్లో ఉన్నారు, లీడర్స్ మీద ఆధారపడి వెళ్ళాలి, మళ్ళీ గవర్నమెంట్లోకి రావాలి, పార్టీ బలోపేతం అవ్వాలి. అందరూ కలిపి దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయమంటే దువ్వాడ శ్రీనివాస్ని వదులుకోవటమా ధర్మమా? అందరి మాటను నెగ్గించుకోవటం, అందరి మాట వినటం ధర్మమా? అలాగని అందరి మాటను పక్కన పెట్టి దువ్వాడ శ్రీనివాస్ నేను ఉంచుకోవటం ధర్మమా? రాజకీయాల్లో ఏది ధర్మం? బలమే ధర్మం. అదే
సో మీ అందరికీ కొన్ని ఇష్టాలు ఉన్నా కొన్ని ఇష్టాలను చంపుకొని మనస్సాక్షి అంగీకరించకపోయినా కానీ కొన్ని పనులు చేయాల్సిందే.
చేస్తాం. నేనైనా అంతే, ఎవరైనా మేము చేస్తాం, తప్పదు. పాలిటిక్స్లో ఇది తప్పదు. దీన్ని ఏంటంటే గేమ్ ఆడుకోవాలి.
అందుకేనా
ధర్మాన ప్రసాద్ కృష్ణదాస్ గారు నన్ను సస్పెండ్ చేశారు, ఏ మూటలు లేవన్నారు కదా, చెడ్డ పేరు అన్నారు కదా. అదే ధర్మాన ప్రసాద్ ఒక సర్పంచ్ క్యాండిడేట్ మీద పోటీ చేస్తే 54,000తో ఓడిపోయాడు. ఇదే ఎవరు ఇప్పుడు శంకర్ అనేవాడు ఎవరు సర్పంచ్ మనం 24 ఎన్నికల్లో.
సర్పంచ్ క్యాండిడేట్ మీద?
అదే సర్పంచ్కి టికెట్ ఇప్పించింది ఎవరో తెలుసా? అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు ఎవరు? రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. నా మీద కదా పోటీ చేశాడు, 32,000తో గెలిచాడు. ధర్మాన 54,000తో ఓడిపోవటం ఏంటి? అచ్చెన్నాయుడు వల్ల టికెట్ పొందిన సర్పంచ్ అభ్యర్థి 54,000తో గెలవటం ఏంటి? అచ్చెన్నాయుడు 32,000తో గెలవటం ఏంటి? రాష్ట్రంలో హైయెస్ట్ ఓటింగ్ నాదే వస్తుంది మెజారిటీ అని ప్రగల్భాలు పలికాడే అచ్చెన్నాయుడు. మరేం 32,000 ఉండిపోయాడు? That is Duvvada Srinivas.
అదే.
నా స్ట్రెంగ్త్ అది, ప్రజల్లో నా బలం అది. ఈ రోజు ఇంత చెడ్డ పేరు గురించి మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజుకి ఉంది.
ఓకే.
నేను పోటీ చేసి నామినేషన్ వేసిన నాడికి మా ఇంటి గొడవలని మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎవరికి తెలియకపోయినా. అయినా 75,000 ఓట్లు వేశారు కూటమి బలంలో. అచ్చెన్నాయుడికి 32,000తో నిలబెట్టారు. ఈ గొడవలే లేకపోతే గెలుపు నాదే. కానీ మన దురదృష్టం 32,000 వరకు అయినా నేను నిలబెట్టగలిగాను ఇంత కష్టాలు. అది కూడా ఏప్రిల్లో ఎన్నికలంటే జనవరిలో నాకు టికెట్ ప్రకటించారు. జస్ట్ 2 months 3 monthsలో ఇంత టర్న్ చేశాను. నేను బలమైన వ్యక్తినా? ధర్మాన ప్రసాద్ బలమైన వ్యక్తా?
ఇక్కడ
కూటమి బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైనోడా? కూటమి బలంలో కూడా 32,000కి నిలబెట్టిన నేను బలమైన వ్యక్తినా?
నాకేదో ఒక సినిమా చూస్తున్నట్టుంది సార్ ఇక్కడ. <chuckles>
రైట్, ఇది ఫ్యాక్ట్స్. ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా, ఇది నేను అబద్ధాలు చెప్తున్నాను. నేను మా జిల్లాలో అందరూ 45,000 పైన గెలిచారు.
అబద్ధాలు ఏం కాకపోతే
అచ్చెన్నాయుడు 32,000 ఉండిపోయాడు. సిగ్గుమాలిన ఆడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి, ఆ పూజకు పనికిరాని పువ్వు. ఎవడరా పూజకు పనికిరాని పువ్వు? నువ్వు పూజకు పనికిరాని పువ్వు కాబట్టి 32,000 కొన్నావు నువ్వు. నీకు దమ్ముంటే 70,000 అన్నావు కదా, ఎందుకు తేలేకపోయావు? Straight question to Atchannaidu. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, శక్తిహీనుడా, 70,000 అనుకుని 32,000 గెలిచావు.
<laughs>
నీ వల్ల టిక్కెట్లు పొందిన వాళ్ళు 50,000తో గెలిచారు.
లోపల మీకు చాలా కోపం ఉంది సార్, అర్థమవుతుంది, బర్న్ అవుతున్నారు. ఏంటి నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటి అసలు?
ఇండిపెండెంట్, స్వతంత్రుడే. ఇప్పుడు చూపెడతా ధర్మానికి కృష్ణదాస్కి ఏ ఓటింగ్ లేదు, వాడికి చెడ్డ పేరుంది. ఇంత రికార్డు, నా ట్రాక్ రికార్డు ఎందుకు చెప్పాను? 24లో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే, అలాగానే ఉన్నాయి, నిక్షిప్తంగా ఉన్నాయి.
ఏంటి ఇప్పుడు శ్రీను గారు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్?
ఇండిపెండెంట్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను. ఇండిపెండెంట్ గానే నా పనిని ప్రారంభించాను. ప్రజల్లో తిరుగుతున్నాను, కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. 27 వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్లో. 28 నుంచి నా యుద్ధం ప్రారంభం అవుద్ది. 29లో ఎన్నికలు, ఇండిపెండెంట్గా నా పోటీ ఉంటుంది. పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఓ, స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు.
క్లారిటీ. మనం లేట్ చేయను. ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటుంది? ఇంక రెండు, ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా, అడిగి దమ్ముంటే గెలవమనండి. కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా.
సరే, ఈ
మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడుతున్నా. నా టీం శ్రీకాకుళంలో రచ్చ రచ్చ చేసేస్తాను. ఇక్కడ గెలిపోవటం కాదు, నాకు పబ్లిక్ లేరు, ప్రజలు లేరు, నా గౌరవం లేదని కదా కొట్టారు. ఆ గౌరవం ఏంటో, ప్రజల మద్దతు ఏంటో రానున్న ఎన్నికల్లో చూపెడతా, కాసుకోండి.
కాదు, మొహాన బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు కారని ఇప్పుడే అర్థమైంది నాకు.
<laughs>
అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు, because party నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు.
ఇచ్చింది తక్కువ. మరి మీరే అవన్నీ కలిగారు కాబట్టి నా ఫ్యాక్ట్స్ మీకే చెప్పాను నేను క్లారిటీగా.
Anyways, thanks for that. కానీ ఇక్కడ నాకు ఒక ఇవాళ వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే, అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఒక 15 రోజుల క్రితం నేను మాధురి గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద, I mean Bigg Boss topic మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే, అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే, గిట్టని వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి, అందులో ఏం లేదు. కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
వస్తున్నాయి.
సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, టీడీపీ నుంచి మీకు పిలుపు రావడం నిజమేనా?
కొంతమంది నాకు చెప్పారు, మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్లో కలవాలి, ఇలా ఉంది, మీకు ఇక్కడ నుంచి పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, రండి సార్ టీడీపీకి అన్నారు. అలాగే జనసేన ఎవరో చెప్పారు. ఇవన్నీ చెప్తే నాకేమనిపించిందంటే, చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను, అంటే విమర్శించాను. లోకేష్ గారిని విమర్శించాను. ఇప్పుడు ఎలా పొగడాలి ఇదే నోరుతో?
కానీ
పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను. మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పొగడమంటారు? నాకు అది చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను. ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు? నాకు ఎందుకు ఈ తలకాయ నొప్పులు?
బట్ పాలిటిక్స్‌లో ఇవన్నీ సర్వసాధారణం.
నేను చేయలేను. అదే Duvvada Srinivas, అదే నా క్రెడిబిలిటీ. ఎవడేమనుకోని నాకు అనవసరం. ఇష్టానుసారం ట్రోల్స్ పెడతారు, తెలియనోడు ఏదో పెడతాడు.
ఇప్పుడు
ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థపరుణ్ణి అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో, మీరు లోకేష్కి పొగిడారట. పొగటమేటయ్యా, ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా.
మీ కో పొలిటీషియన్స్ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో, కూటమి మెంబర్స్‌ని తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా? ఇంకోటి ఇంకోటైతే నేను మాట్లాడను గానీ, కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో.